హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఊరైతే వెళ్తున్నామండి. మా అత్తగారు వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. ఇంకా ఫంక్షన్ ఒకటి ఉంది, గృహప్రవేశం ఫంక్షను, ఇంకా వేరే కార్యక్రమం కూడా ఉందండి. ఇంకా రెండు చూసుకుని వద్దామని చెప్పేసి ప్రయాణం అయితే మేము వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలోనే ఇక్కడ టిఫిన్ అయితే తీసుకున్నాము. మధ్య దారిలో హోటల్ ఉంటే ఇంకా మార్నింగ్ టైం కదా, ఇక టిఫిన్ అయితే చేద్దామని చెప్పేసి తీసుకున్నాం. ముందైతే పండుగ పెట్టేస్తున్నాను. ఇక మా అత్తగారు వాళ్ళ ఊరు వచ్చేసి కాజండి. మేము తలకటూరు నుంచి బందరెల్లి రోడ్లో హైవే మీదుగా తలకటూరు నుంచి వెళ్తూ ఉంటాము. ఎప్పుడు వెళ్ళినా ఇక అట్టే వెళ్తూ ఉంటాం తలకటూరు మీదుగా. ఇదివరకు అయితే ఇక మొవ్వ మీదుగా వెళ్ళే వాళ్ళము. ఇవి వచ్చేసి మా అత్తగారు వాళ్ళ ఫ్రెండు. ఇక ఈవిడ అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటూ ఉంటుంది, ఏదో ఒకటి ఉంటే పెడతా ఉంటుంది. నేనేమో అటుకుల చక్కెర పొంగల్ చేశా కదా, అదైతే పెట్టిస్తే తింటా ఉంది. వాటర్ అయితే మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటామండి. టిన్ను, ఆ టిన్నులో ఇంకా గిన్నెలో పంపుకొని తాగుతాము. ఇక ఇప్పటికైతే పెట్టించాం కదా అటుకుల చక్కెర పొంగలి తింటా ఉంది.
వినపడుతుంది బస్సు. మంచిగా అక్కడ పెట్టే చూడు. ఎంత
ఆన్లైన్లో బుక్ చేస్తా.
మీకు ఏం చేస్తున్నారు? ఫోన్ చేస్తారు అదే ఉంది. నేనే అన్నా నెమ్మగా కూడా కారంతో చేస్తే డబ్బులు
మోటార్ తిరుగుతుంది లడ్డు. పెద్దమ్మా, మోటార్ తిరుగుతుంది.
అప్పుడే ఎవరు చూశారు?
ఇప్పుడే చూసాం మేము.
అదే పైది వెళ్తున్నావు పండు బయటికి, డబ్బా తీసేయాలి సరిగ్గా నుంచో, కాలు జారిద్ది పట్ట మీద ఏం మాకు. వైర్లా రెండు ఉన్నాయా? చూ ఇంక రెండు లేవు, తీ బయటికి తీ. అది పైదే అరిగిపోయింది మొన్న బండి మీద తెచ్చేటప్పుడు, మళ్ళీ అది కొత్త తీసుకొచ్చి వేసారు.
సరే
ఇది సంచి చూసా ఎట్ట అరిగిపోయిందో, బండి తగిలించుకున్నాడు కదా, సంచి కూడా సైలెన్సర్కి పెట్టి కాలిపోయింది. ఇట్లా కాలిపోయి ఇది మొత్తం అరిగిపోయింది, పైదంతా సగానికి ఇట్లా అరిగిపోయింది. మళ్ళీ ఇది పైది తీసుకొచ్చి వేసారు.
దీనికి పెగ్గు లేదు, దీనికి పెగ్గు ఎట్లా రావట్లా, చాలా గట్టిగా.
అసలు మిక్సీ బయటికి తీయక్కే, సంచి పట్టుకుంటా తీ. ఇది పట్టేసింది ఇక్కడ, అందుకే రావట్లే.
అదే అదే
ఇదే ప్లగ్, ఇది అక్కడ జాయింట్ చేశాడు. వైరు కూడా పోయింది, వైరు కూడా అరిగిపోయింది. ఇదంతా కాలిపోయి వైరు అంతా కాలిపోతే అది అక్కడ తీయేసాడు.
వేసాడు.
కరెంట్ ఉంది. కొన్ని కొన్ని వైర్లు అతకలేదు.
కింద ఉన్నా కానీ సరిపోద్ది, బారు వైరు అందిద్ది.
ఆడదైతే
ఆ విమానం రెక్కలు కట్టేయమ్మా.
ఇదే
విమానం రేకులు ఫ్యాన్ సౌండ్ బరా బరా వస్తుంది.
లేదే మరి అమ్మ సంచిలో సంచిలో లేదు.
ఇంక ఇంక అది ఫోల్డర్.
అది ఇంటికాడే ఉందమ్మ చక్రం.
ఏం చక్రం రా అదే?
ఇదే ఇది ఎట్ట తిప్పుతావు
ఇంటి దగ్గర ఉందా? మర్చిపోయి ఉంటాడు.
ఎట్ట మరి?
చూద్దాం, ఏదో ఒకటి పెట్టి చూద్దాంలే.
నాకు తాతమ్మ
తాత వస్తున్నాడు, వస్తే రాని.
అక్కడే ఉండమంటావా?
ఏమో మరి
కృష్ణ మోగించుకోవాలిగా.
ముందు అది ముఖ్యంగా మోగించుకునేది.
నేటికి వెళ్ళాక మాకేమో సంబంధం లేదు అన్నాడు.
అయ్యో
ఉంది, ఇది మంచిగానే ఉంది.
ఉండలే సరే.
నువ్వు కాలు సరిగా అయ్యి పండు,
అయిపోయింది, రీల్ అయిపోయిందిరా.
నీళ్ళు అయిపోయినాయి అంట పండు. కూర ఇది కడిగి కొంచెం ఇక్కడ పెట్టా. అది బాగానే పనిచేస్తుందా పెస్ట్లో పండు? పనిచేస్తుందా?
టెస్టింగ్లో ఉంది.
టెస్టింగ్లో ఉన్నావా? పెస్టల్ పనిచేస్తుందా లేదనే చెయ్యి అట్టయితే. పనిచేస్తుందా పెస్ట్లో?
పనిచేస్తుంది.
అయిందక్కే కడగటం?
అరవై పోయి పోయా
అవసరంలే.
అరవై
మా అమ్మ ఇక్కడ మ్యాగీ ప్యాకెట్లు దొరుకుతాయా?
ఇంట్లో దొరకలే, మనం తెప్పించుకున్నావుగా అప్పుడు ఫోన్ చేయడైతే
చేసుకుంటాడంట, మ్యాగీ చేసుకోవాలంటున్నాడు.
అయ్యా అదే మజ్జిగ ఏమనుకున్నా లేవు.
అయ్యే నూడిల్స్, మజ్జిగ ప్యాకెట్లు కాదు, మ్యాగీ.
మా తలుపులు వేసేస్తా, రేపు వస్తా.
అయినాయా?
నాలుగు కనపడుతున్నాయి గుడ్లు, గుడ్లు పెద్దాలు ఉన్నాయి, ఏమున్నాయి.
నాలుగు ఉన్నాయా?
నీకు ఇచ్చేదానికి అమ్మ అంది పిల్లోడికి ఎత్తుకెళ్ళి. ఏమో
లోపలది కూడా వస్తుంది తాగటానికి చూడు,
అయ్యో
వాటర్ తాగటానికి.
ఇప్పుడు ముచ్చటే వస్తాయి తర్వాత ఇచ్చింది సారి వచ్చింది దీన్ని తాగేది తాగవసరం లేదు.
ఇంకా వాటిని కాపాడటం ఉంటుంది ఇక తిరిగేటప్పుడు, బయట తిరిగేటప్పుడు మామూలుగా కాపాడతాం కాదు, గద్దలు అవన్నీ ఎత్తుకుపోకుండా, పిల్లులు తినకుండా చూసుకోవాలి.
కాపాడుతావా మరి.
మయ్యా
ఇక్కడ చంద్రకాంత పూలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, భలే పూసినాయి. సాయంత్రం పూట పూస్తాయండి చంద్రకాంత పువ్వులు అనేది. ఇవన్నీ పువ్వులే, ఎన్ని పూసినాయో అసలు. సాయంత్రం పూట పూస్తాయి చక్కగా. సాయంత్రం పూట దీపారాధన చేసిన వాళ్ళకి, చేసుకునే వాళ్ళకి కూడా ఈ చంద్రకాంత పూలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చక్కగా సాయంత్రం పూట పోస్తాయి, చక్కగా బాగుంటాయి కూడా, దేవుడి దగ్గర అందంగా ఉంటాయి పెట్టుకోవటానికి కూడా. చూడండి ఎన్ని పూలు అయితే ఉన్నాయో చెట్టుకి. ఇవి వచ్చేసి చుక్కమల్లి అంటారు. ఈ పూలు అయితే ఎప్పుడు పూస్తాయండి చుక్కమల్లి పూలు. అన్ని రోజుల్లోనూ చుక్కమల్లి పూలు చెట్టు నిండా విరగబోస్తాయి. ఇవి కూడా పూజకి బాగా పనిచేస్తాయి. ఇక్కడ వచ్చేసి నందీశ్వరి గారి ఇల్లు అండి. నా వీడియోస్ చూస్తే నందీశ్వరి గారు ఎవరనేది తెలుస్తుంది. వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళదే గృహప్రవేశం.
Ninth class
నీతో పాటేనా పండు?
నైన్త్ క్లాసే పండు కూడా.
ninth class S A one exam paper Telugu Telugu.
భోజనం వద్దండి.
ఏం పర్వాలా? ముద్దున్నా చూస్తుంది ఎగ్జామ్ పేపర్. పండు చెప్తున్నాడు
నాన్న వెళ్తానన్నాడమ్మా బయట ఎగ్జామ్ ఇప్పుడు ఇప్పుడు వెళ్తానన్నాడు, అందుకే నేను వెళ్ళా.
ఎక్కడ నాన్న ఇక్కడే ఉంటేను వెళ్ళు. ఫోన్ ఇది
రేపు పొద్దున ఎగ్జామ్ అంట.
పండు కాలు కింద పెట్టు,
కాదు, పండు చూడమన్నాడు.
పన్నీర్ కాలు తగులుతుంది కదా.
నాకు తెలియదండి.
తగలండి. ఏం పండు కబుర్లు?
రేపు వచ్చింది కాదు, ఎల్లుండి అది.
ఇంకా అక్కడి నుంచి మా చిన్న అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చాను. మా చిన్న అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర మొగ్గం అయితే ఇలా ఉంది.
ప్లెయిన్ అక్కే.
ప్లెయినేనమ్మా, మార్చిపోయింది సంవత్సరం అయింది.
అదేలే.
ఏముంటుందా నేత.
ఆ!
ఇది కొట్టినమ్మా.
వద్దులే వద్దులే. హ్మ్. బానే ఉంది.
ఎంత నేసేదాన్నో ఏ రకంగా
అవును. నేత బాగా నేసేవాళ్ళసల. ఖాళీ ఉంటే మగ్గంలోకెళ్ళిపోయేవాళ్ళు.
అస్సలు ఖాళీ అట్ట ఆగితే చాలు ప్రాణం గుటగుటలాడేది మాకు.
ఆ! అవును. టైం కుదిరితే అసలు ఖాళీ ఉండేది కాదు మా అమ్మ.
దాని తర్వాతే ఏదైనా పని.
హ్మ్. హ్మ్. అవును.
ఏంట్రా
కానీ ఎంత సేవ చేసావు మగ్గం సేవ.
అసలు ఎట్టా వచ్చేసింది అసలు. ఇప్పుడు సూదుల దాకే లేదు అసలు ఇవాళ దాకానా.
అదే అని. ఆ! హ్మ్.
అప్పుడు కటి మగ్గం ఆపేసినప్పుడు కొంచెం అట్టాగే నేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కళ్ళు కనపడలా.
హ్మ్.
కళ్ళు ఆపరేషన్ చేసుకున్నాక నెయ్యొద్దు అంటే కాళ్ళు అసలు శాంతం పనికి లేకుండా పోయింది.
అదే.
దా లోపలికి దా.
ఎళ్తా లక్కి పనుంది.
ఎందులే అమ్మా, ఏం చేస్తా?
కాదు, పప్పు పోసాం మేము కూడా.
ఇడ్లీకేనా?
ఇడ్లీకే పోసాము. నందిశ్రీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అన్నారు.
అదేలే.
హ్మ్. మీరు ఇడ్లీకే అనుకుంటా?
ఇడ్లీకేనమ్మా. ఏ రోజు ఆ రోజే, ఒకసారి నాలుగు రోజులకి వెయ్యం, రెండు రోజులకి.
అదేలే.
ఈ పుల్లగా ఉన్నాయి ఏం తినరమ్మాయి.
హ్మ్.
ఏ రోజు ఆ రోజే వేస్తాం.
ఏ రోజుకి ఆ రోజే రైట్‌లే.
ఎంత పొద్దు పోయినా ఎంత పని ఈ ఇడ్లీకి టిఫిన్కి మట్టికి
హ్మ్. అట్టయినా తినగలుగుతాం కానీ కొంచెం పులితే ఇడ్లీ అసలు తినలేము.
తినలేము.
పప్పులోకి బిందెలైపోతున్నా. లేవు ఇక్కడ, దీంట్లో ఏం లేదే. లేదా? సరే గ్లాస్ తీసుకుంటాలే. ఆ, సరే సరే. పోసుకుంటున్నా ఈ బిందెలో. ఆ, అవును, జలుబు కూడా అసలు.
ఏంటక్క కింద పడక్క?
ఇడ్లీకి పప్పు, ఇడ్లీ రవ్వ కలిపేస్తే అయిపోద్ది, రుబ్బేసేసి.
ఇదే అండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అండి. బాయ్.